లైసెన్స్ సర్వేయర్ సిస్టమ్ ఇంటర్వ్యూ చేసి ఉద్దేశంతో గవర్నమెంట్ ఆల్రెడీ మనకి భూభారత్ చట్టం తీసుకోవడం జరిగింది దాంట్లోనే ఈ చట్టాన్ని లైసెన్స్ సర్వేయర్స్ని కూడా నేను మనకి దాంట్లో తెలియజేయడం జరిగింది దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది అయితే మనకి పంతొమ్మిది వందల ఇరవై మూడు సర్వే బౌండరీస్ యాక్ట్ ఉంది ఆ యాక్ట్ ప్రకారంగానే చేయాలి ఎందుకంటే మనకి గవర్నమెంట్ తక్కువ ఉన్నందువల్ల మనకి ఉన్న సమస్యలు అన్నింటికి పరిష్కారం చేయాలంటే గవర్నమెంట్లో ఉన్న సర్వీసెస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగానే చేయాలనేది ముఖ్య ఉద్దేశం సో దాంట్లో భాగంగా మీరు అందరికీ అవకాశం వచ్చింది దాన్ని చూస్తుంటారు అంటే గ్రామాల్లో పేదవాళ్ళు పేద రైతులకి చాలా భూమి సమస్యలు ఉంటాయి కానీ అందులో చాలా వరకు పరిష్కరించుకునే వెసులుబాటు ఆ చట్టంలో లేదు కాబట్టి ఇంకా ఇంకా కూడా గ్రామాల్లో ప్రాబ్లమ్స్ సమస్యలు భూమికి సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయి ప్రభుత్వం ఈ ఇప్పటివరకు ఉన్న చట్టాలని కానీ ఆ వ్యవస్థని కానీ బాగా స్టడీ చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు సర్వే అనేది ఒక చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది భూమికి సంబంధించిన రికార్డ్స్ మెయింటెనెన్స్ కానీ భూమికి సంబంధించిన డిస్ప్యూట్స్ సాల్వ్ చేయడం కానీ వీటిలో సర్వే అనేది చాలా కీలకం సో ఇప్పుడు మనకి గవర్నమెంట్లో ఉన్న వ్యవస్థ మండలానికి ఒక సర్వే ఉంటారు వారి పైన డెప్టీ ఇన్స్పెక్టర్ ఉంటారు ఆ పైన మనకి పెట్టడం జరుగుతుంది ప్రటికల్ కానీ సరే కానీ మీరు అంతా కూడా జాగ్రత్తగా ఈ రోజు నుంచి తర్వాత అంతా ప్రతి అటెండ్ అట్టదు ఏదైతే బాబు వచ్చి ఉంటాయి మనకి ఒకటే క్లియర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ప్రైవేట్ వెళ్ళి కానీ ఇప్పుడు సప్లయాల్సి తీసుకురావడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎక్కడ